Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు వారి నామంలో ప్రియాత్మీయ సహోదరి సహోదరులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. అందరూ క్షేమం కదూ? చాలా దినముల తర్వాత ఈ రీతిగా మరలా మనం కలుసుకోవడానికి దేవుడు అనుగ్రహించిన మహాకృపను బట్టి దేవాది దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చాలా సంతోషము. ఈ సమయంలో మనం కొన్ని నిమిషాలు దేవుని యొక్క మాటలను వినువారంగా ఉంటాము. రండి, కొన్ని నిమిషాలు దేవుని సన్నిధిలో మనం గడుపుదాము. దేవుని యొక్క కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. ఆయన అందరినీ గమనించేటువంటి దేవుడు, అందరినీ చూసేటువంటి దేవుడు. మంచివారినేమి, చెడ్డవారినేమి, అవి మంచిదైనా చెడ్డదైనా కూడా ఆయనకు మరుగైనది ఏదీ లేదు అనేటువంటి సంగతి మనకు తెలిసినదే. అయితే ఆయన కనుదృష్టి లోకమందంతటా సంచారము చేస్తూ ఉన్నదంట. దేని కొరకు అనంటే చూద్దాం రండి. రెండవ దినవృత్తాంతం గ్రంథంలో ఒక మాటను చూస్తాము. రెండవ దినవృత్తాంత గ్రంథము చదువుతున్నాను, గమనించండి. 16వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాం. తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేయుచు. తన ఎడల భయభక్తులు గల వారిని బలపరచడం కొరకు, తన ఎడల భయభక్తులు గల వారి యొక్క మొరను వినడం కొరకు, తన ఎడల భయభక్తులు గల వారిని ఆదరించుట కొరకు ఆయన కనుదృష్టి లోకమందంతటా సంచారం చేస్తుంది అనేటువంటి సంగతిని మనము గమనించాలి. అయితే యథార్థవంతుల పట్ల ఆయనకున్నటువంటి ప్రేమ, యథార్థవంతుల పట్ల ఆయనకున్నటువంటి కన్సర్న్ ఏదైతే ఉందో అది మనము పొందుకోగలిగి ఉండేవారముగా మనం ఉన్నామా లేదా అనేటువంటిది వాక్యానుసారముగా మనం పరిశీలన చేసుకునే వారముగా ఉంటా ఉన్నాం. ఆయన కనుదృష్టి లోకమందంతటా సంచారం చేస్తుందట యథార్థవంతులను బలపరచుట కొరకు. అంత మాత్రమే కాదు, ఆయన ఉన్నత స్థలము నుంచి మనలను చూసేటువంటి దేవుడు. 102వ కీర్తనలో ఆ మాట ఉంటుంది, చూద్దామా? 102వ కీర్తన, దయచేసి చూడండి. 2వ కీర్తన 21వ వచనాన్ని చదువుతున్నాను. ఆయన తన ఉన్నతమైన పరిశుద్ధాలయము నుండి వంగి చూచెననియు, ఆకాశము నుండి భూమిని దృష్టించెననియు అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. ఆయన ఆకాశం నుండి భూమిని దృష్టించేనటువంటి దేవుడు, తన పరిశుద్ధాలయము నుండి వంగి చూసేటువంటి దేవుడు. చూశాడు. ఆదికాండంలో మనకు తెలుసు, ఆయన నరులను చూడవచ్చినప్పుడు వారి హృదయం అంతా చెడిపోయినదిగా ఉందట.
ఆయన పరిశుద్ధ ఆలయము నుంచి, ఆయన పరిశుద్ధ స్థలము నుంచి భూలోకమును చూడవచ్చినప్పుడు నరుల హృదయం అంతా చెడిపోయినదిగా ఆదికాండంలో మనము ఆ మాటను చూస్తాం. ఆదికాండము 6వ అధ్యాయంలో ఆ మాటను గమనిస్తాము. చదువుదాం ఆ మాట కూడా. ఆదికాండము 6వ అధ్యాయము చదువుతున్నాను, చదివి మనము ధ్యానిస్తే మంచిది. ఆదికాండము 6వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుతున్నాను, గమనించండి. దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను, భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకుని ఉండిరి. చూడండి, సమస్త శరీరులు కూడా తమ మార్గమును చెరిపివేసుకున్నారట. అలాంటి పరిస్థితిలో నోవాహు దేవుని దృష్టికి యథార్థంగా కనపడినాడు గనుకనే లోకమందంతటా చూసినప్పుడు ఒకే ఒక్క మానవుడు దేవుని దృష్టికి యథార్థంగా కనిపిస్తూ వచ్చినాడంట. ఆ కోవలో మనము కూడా ఉంటే ఎంత బాగుంటుంది కదా. దేవుని బిడ్డలంగా ఎవరు వారు ఎలా చేశారు, వీరు ఇలా చేశారు, వారు అలా ఉన్నారు, వీరు ఇలా ఉన్నారు, వారి పద్ధతులు అలా ఉన్నాయి, వారితో మనము కూడా ఏకీభవిస్తూ ఉన్నాము అనేది కాదు. కానీ నీవు నేను దేవునికి యథార్థంగా ఉన్నామా లేదా అనేటువంటి చూసుకోవాలి. ఎందుకంటే అది మంచిదే కానీ చెడ్డదే కానీ దేవుని దృష్టిలో ప్రతి ఒక్కదానికి కూడా తీర్పు ఉంటుందనేటువంటి సంగతి మనము గమనించి, ఎవరో చేశారు కదా మనము చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని మనం ప్రక్కన పెట్టి మనము దేవుని దృష్టికి యథార్థంగా నడుచుకుంటున్నామా లేదా అనేటువంటిది మనం సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకుంటే కనుక అప్పుడు దేవుని యొక్క దృష్టికి మనము నిర్దోషులముగా లేక యథార్థవంతులుగా కనపడతాం. లోకమందంతటిలో కూడా ఒకే ఒక్క వ్యక్తి దేవుని దృష్టికి యథార్థంగా కనపడుతూ వచ్చినాడంట. ఆ యథార్థతలో నీవు నేను ఉంటే ఆయన కనుదృష్టి లోకమందంతటా సంచారం చేస్తుంది. లోకమందంతటా చూస్తూనే ఉన్నటువంటి దేవుడు ఆయన కునుకక నిద్రపోక ఆయన గమనిస్తూ చూస్తూ ప్రతి ఒక్కరి పట్ల ఆయన కృప చూపడానికి ఇష్టపడుతున్నా. అయితే యథార్థవంతులకు కృప చూపడానికి, యథార్థవంతులను దయ చూపించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. వారి యథార్థ హృదయము కలిగిన వారు ఎవరైనా ఉన్నారని దేవుడు గమనిస్తూ ఉంటున్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము యథార్థ హృదయము కలిగి చూడండి, దేవుడు చూడవచ్చినప్పుడు ఆ కాలంలో వారందరూ కూడా చెడుపు సమస్త శరీరులు తమ హృదయమును చెరిపివేసుకున్నారట. ఏ కారణము చేత అని అంటే రోమపత్రికలో ఒక మాట ఉంటుంది, చదువుదామా? రోమాపత్రిక మొదటి అధ్యాయము 28వ వచనాన్ని చదువుకుందాం. చూడండి, మరియు వారు తమ మనసులో దేవునికి చోటియ్యనొల్లకపోయిరి గనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించెను. అట్టి వారు సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వము చేతను, లోభము చేతను, ఈర్ష్య చేతను నిండుకొని మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరమును వాటితో నిండిన వారై కొండగాండ్రను, అపవాదకులను, దేవద్వేషులను, హింసకులను, అహంకారులను, బింకములాడువారును, చెడ్డ వాటిని కల్పించువారును, తల్లిదండ్రులకు అవిధేయులను, అవివేకులను, మాట తప్పువారును, అనురాగరహితులను నిర్ణయులునైయుండిరి. చూడండి, ఇలాంటి ప్రతి ఒక్క విషయాన్ని వారి యొక్క హృదయాల్లో పెట్టుకుని స్త్రీలేంటి పై వచనాల్లో మనం చూస్తాము, అటువలే పురుషులు కూడా స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మమును విడిచి పురుషులతో పురుషులు అవాచ్యమైనది చేయుచు తమ తప్పిదములను తగిన ప్రతిఫలము పొందుచు ఒకరి ఎడల ఒకరు కామాతురులైరి. ఇలాంటి కామాతురులై వారి హృదయము అనేకమైనటువంటి చెడుతనము చేత దేవునికి విధేయత చూపక, ఆజ్ఞాతిక్రమమే పాపమని తెలుసుండి కూడా దేవుని చెప్పినటువంటి మాటకు విధేయత చూపకుండా అవిధేయులై వారు సమస్త శరీరులు కూడా కామాతురత చేత వారు వారి నడతలన్నీ కూడా వారి హృదయమును చెరిపివేసుకున్నారట దేవుడు చూడవచ్చినప్పుడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన లోకమందంతటా ఆయన కనుదృష్టి సంచారం చేస్తూ ఉన్నది. యథార్థవంతులను ఆయన చూస్తూ ఉన్నాడు. యథార్థవంతుల పట్ల ఆయన కృప చూపేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. యథార్థవంతులను రక్షించే దేవుడుగా ఉంటున్నాడు. ఆ రక్షణ నోవాహుకు, నోవాహు కుటుంబానికి దక్కినది. ఇది నాన్న ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా దేవుని ఎడల యథార్థ భక్తి కలిగి ఉంటే గనక, యథార్థ హృదయము మనము కలిగి ఉంటే దేవునికి మనము ఇష్టులముగా లేక మన కుటుంబాన్ని ఆయన రక్షించేవారుగా ఉంటా ఉన్నారు. మనలను ఆయన రక్షించేవారుగా ఉంటూ ఉన్నారు. అందుకనే చూడండి, దానియేలును సింహపు బోన్లో పడవేసినాడు రాజు. సైనికులందరూ కూడా సింహపు బోన్లో పడవేసిన తర్వాత ఆ ఉదయాన్నే రాజు వచ్చి, రాత్రంతా రాజుకు నిద్ర పట్టలే. దానియేలు గ్రంథంలో మనం ఆ మాటను చూస్తాం. రాత్రంతా రాజునకు నిద్ర పట్టక ఉదయాన్నే వేగిరమే వచ్చి అడుగుతా ఉన్నాడు, దేవుని సేవకుడైనటువంటి దానియేలు, నిన్ను సింహములు ఏమీ చేయలేదా అని అంటే దానియేలు ఒక మాట చెప్తున్నాడు. చదువుదామా? దానియేలు గ్రంథము దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుతున్నాను. చూడండి. అందుకు దానియేలు రాజు చిరకాలం, 20వ వచనాన్ని కూడా చదువుతూ ఉంటున్నాను. 18వ వచనం. అంతట రాజు తన నగరునకు వెళ్ళి ఆ రాత్రి అంతా ఉపవాసం ఉండి నాట్య వాయిద్యములను జరగనీయలేదు. అతనికి నిద్ర పట్టకపోయెను. ఎవరికి? రాజుకు. తెల్లవారుజామున రాజు వేగిరమే లేచి సింహముల గుహ దగ్గరకు త్వరపడిపోయెను. అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖ స్వరముతో అంట ఉన్నాడు రాజు, దానియేలును పిలిచి, జీవము గల దేవుని సేవకుడువైన దానియేలు, ఎంత విలువైన మాట కదండి, జీవము కలిగిన దేవుని సేవకుడు అయినటువంటి దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగెనా అని అతనిని అడిగెను. అందుకు దానియేలు అంటున్నాడు, రాజు చిరకాలము జీవించునుగాక. కింద మా వచనాల్లో మనం చూస్తే, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనక ఆయన తన దూత నంపించి సహాయము నాకు, సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్లను మూయించెను. దేవుని దృష్టికి నిర్దోషిగా నేను కనపడ్డాను. ఆ కారణము చేత తన దూతలను పంపించి దేవుడు సింహాల నోళ్లను మూయించినాడు. యథార్థవంతులు దేవుని దృష్టికి ఆయనకు చాలా ఇష్టం యథార్థ ప్రవర్తన. అందుకనే ఆయన అంటా ఉన్నాడు, యథార్థ ప్రవర్తన కలిగిన వారు కలరేమో అని లోకమందంతటా ఆయన కనుదృష్టి సంచారం చేస్తూ ఉందంట. అయితే దానియేలుకు ఒకటే పని ఏంటి? దేవుని స్తుతించడము, దేవుని చెప్పినది చేయటము, ఆయన కొరకు జీవించడము, ఆయన కొరకు బ్రతకడము దానియేలుకు చాలా ఇష్టము. కనుక దేవుని దృష్టికి నేను యథార్థంగా నిర్దోషిగా కనబడితిని కనుక తన దూత నంపించి సింహముల నోళ్లను మూయించినాడు. నీవు నేను యథార్థంగా ఈ రోజున ఉంటే కనుక మనపైన లేచేటువంటి అపవాదులు లేక మనపైన లేచేటువంటి ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క సింహములు కలిగినటువంటి శ్రమలలో నుంచి మనల్ని తప్పించాలంటే మనము దేవుని దృష్టికి నిర్దోషులంగా కనపడాలి. నిర్దోషత్వము మనలో ఉండినప్పుడు దేవుడు మనకు, మనమేమి చేయని అవసరం లేదు, ఆయనే కలిగించుకుని నీపై లేచువారు ఎవరైనా కూడా వారి నోళ్లను దేవుడే మూయిస్తాడు. ఎప్పుడు? మనం యథార్థంగా కనపడినప్పుడు. దేవుని దృష్టికి నిర్దోషంగా నేను కనపడినాను, దేవుని దృష్టికి నేను నిర్దోషిని గనుక కనపడినాను గనుక ఆయన తన దూత నంపించి సింహముల నోళ్లను మూయించినాడు. చూడండి, మన పక్కన ఎవరైనా పక్క వాళ్ళు గొడవకు వస్తున్నారు, ఎదురు వాళ్ళు గొడవకు వస్తున్నారు, భార్య లేస్తుంది, భర్త లేస్తున్నాడు, అత్తమామలు తిడుతున్నారు, పిల్లలు లేస్తున్నారు, ఎవరైనా కూడా మన పైన లేచినప్పుడు వారు నోళ్లను ముయించాలంటే నీ తరము నా తరము కాదు, కానీ దేవుడే తన దూత నంపించి దేవుడు కల్పించుకుని ఉండాలి అంటే మనము దేవుని దృష్టికి నిర్దోషముగా కనపడి ఉండాలి. అప్పుడే సింహము లాంటి శ్రమలన్నిటి నుంచి ఆయన మనలను విడుదల చేయగలిగినటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఎలాంటి శ్రమలో ఉండినా, ఎలాంటి శోధనలో ఉండినా, ఎలాంటి సింహములాంటి పరిస్థితుల్లో నువ్వు ఉండినప్పటికీ కూడా ఆయన నిన్ను నన్ను తప్పించాలంటే మనలో ఉన్నటువంటి నిర్దోషత్వము, యథార్థతను ఆయన చూస్తూ ఉంటున్నాడు. అందుకనే తన పరిశుద్ధ ఆలయము నుంచి నరులను చూస్తూ ఉన్నటువంటి దేవుడు యథార్థవంతులు ఎక్కడైనా కనిపిస్తారేమో అని, అందుకే వివేకము కలిగి దేవుడు కలవారిని వెదికేవారు ఉన్నారేమో అని చూస్తూ ఉన్నాడంట. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునిని వెతకకుండగా వారి హృదయాన్ని చెరిపివేసుకున్నటువంటి జనంగా ఉన్నప్పుడు దేవుని కోపోగ్రత రేగి సర్వనాశనము అయిపోతూ వచ్చినారు జనమందరూ కూడా. కానీ ఒకే ఒక్కరు నోవాహు యథార్థంగా కనపడ్డాడు, నిర్దోషిగా కనపడ్డాడు దానియేలు. యోసేపు యథార్థంగా కనిపిస్తూ వచ్చినాడు. ఎందుకు సింహాల బోనులో వేసినారంటే అసూయ చేత. ఎందుకు యోసేపును గుంటలో వేసినారంటే అసూయ చేత. యోసేపులో ఏ దోషము లేదు, యోసేపులో ఏ పాపము లేదు. కానీ యోసేపు అన్నదమ్ములు హృదయము చెడిపోయినదిగా ఉంది. వారి హృదయము చెడుతనముతో నిండి ఉన్నటువంటి క్రియలన్నీ కూడా తండ్రి యొద్దకు తీసుకువెళ్తున్నాడు అనేటువంటి కారణము చేత యోసేపును గుంటలో వేశారు. గుంటలో వేశారు, ఎవరు తవ్వుకున్న గుంట వారిలో వారే పడ్డారు అని వారు సంతోషపడవచ్చు. కానీ దేవుడు యోసేపును రాజుగా చేస్తూ వచ్చాడు. పాపానికి దూరంగా ఉన్నాడు యోసేపు, దేవుని దృష్టికి యథార్థంగా కనపడ్డాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా ఈ దినాన యథార్థముగా కనపడాలి, నిర్దోషత్వము కలిగి ఉండాలి. నోవాహు ఒక్కడే మరి యథార్థముగా దేవునికి కనపడి ఉన్నాడు. శరీరులందరూ కూడా వారి హృదయాన్ని చెరుపుకున్నప్పటికీ నోవాహు కలిగినటువంటి యథార్థతను, లేక దానియేలు కలిగినటువంటి నిర్దోషత్వమును, యోసేపు కలిగినటువంటి పరిశుద్ధతను మనము కూడా కలిగి ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఆయన సమస్త నరులను పరిశీలన చేస్తున్నాడు. ఆయన తన పరిశుద్ధ ఆలయం నుంచి మనలను గమనిస్తూ ఉంటుండగా మన ప్రవర్తనను బట్టి మనము దేవునికి దూరం అయిపోయేవారముగా ఉంటా ఉన్నాము. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ రీతిగా కాకుండా నిర్దోషత్వము కలిగి దేవునిలో నడుచుకుంటకు దేవుడు మనకు కృపను అనుగ్రహించినట్లుగా నిరంతరము ఆయన కొనియాడు వారుగా ఉందాము. అట్టి కృపా ధన్యత దేవాది దేవుడు మనకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.